CM Revanth Reddy birthday gift, Jubilee Hills MLA seat. Jubilee Hills ఎన్నికలు సర్వత్రా ఆసక్తికరంగా మారాయి. ఈ ఎన్నికలు అన్ని పార్టీల్లో టెన్షన్ ను పుట్టిస్తున్నాయి. ముఖ్యంగా అధికార Congress, ప్రతిపక్ష బీఆర్ఎస్ ల మధ్య నువ్వా నేనా అనేలా ఎన్నికలు రసవత్తరంగా మారాయి. రెండు పార్టీలు రాష్ట్ర ఎన్నికలను మరిపించేలా ప్రచారం చేస్తున్నాయి. ఈ క్రమంలో పలు సంస్థలు Jubilee Hills ఎన్నికలపై నిర్వహించిన సర్వేలు ఆసక్తికరంగా ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ ఎన్నికపై KK surveys and strategies, Chanakya strategies, Billion Connect, Kodmo connecting democracy, SAS group సంస్థకు చెందిన ఐఐటిఎన్లో టీమ్, ఆర్ఆర్ పొలిటికల్ సర్వే, తాజాగా ఓటా మీడియా హౌస్, పీపుల్స్ ఇన్సైట్ నిర్వహించిన సర్వేలోనూ పలు ఆసక్తికర విషయాలు వెలుగు చూశాయి. అయితే మా జనవాణి టీం నిర్వహించిన సర్వే ప్రకారం Jubilee Hills ఎన్నికల్లో అధికార Congress పార్టీకే గెలుపు అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. రేవంత్ సర్కార్ 6 గ్యారంటీలు ఇవ్వడంలో సక్సెస్ అవుతున్న నేపథ్యంలో Jubilee Hills లో జరుగుతున్న ఉప ఎన్నికలలో Congress కే పట్టం కట్టాలని అక్కడి ప్రజానికం భావిస్తున్నట్టు తెలుస్తోంది. మొదటి స్థానంలో Congress ఉండగా బీఆర్ఎస్ రెండవ స్థానంలో, బీజేపీ మూడో స్థానంలో ఉంది. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మా జనవాణి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.